కేసు పెట్టుకో, ఇంకేమైనా కేసు పెట్టుకో, మా ఊగ మీద పెట్టినా పర్వాలేదు, కానీ మా ఊగను ఒదిగేయి. ఎందుకంటే నేను వాడి చేత కూడా మాట్లాడించను, ఇంకా నేనే మాట్లాడతాను. నేను ఇంట్లో కూడా ఇట్లా పోతున్నానంటే పో అక్రమ కేసు పెడితే హ్యాపీగా చేయకపో, ఏం కాదు పో, నీకేం కాదు పో అని మా ఇంట్లో కూడా చెప్పాను. మా కొడుకు కానీ మా కూతురు కానీ మా ఆవిడ కానీ ఎవరు భయపడ్డావుగా, జాగ్రత్తగా పో, హ్యాపీగా ఉండు, నీకే నువ్వు ఏడాది పోతుంది పో, నీకే నువ్వేనా బంగారు స్పూన్తో పుట్టావా, కష్టపడి వచ్చినాడివి పో, ధైర్యంగా ఉండు, తప్పు చేయనప్పుడు నువ్వు ఎందుకు భయపడాలా పో అని నన్ను పొమ్మంటావు. నాకు నాకు ఆశ్చర్యం, ఏదో మాకు ఇంత నన్ను దిగు పంపించేటట్టు. కాబట్టి అక్కడ బాధపడినప్పుడు ఇక్కడ అసలు బాధపడేదిగా తగ్గేదిగా. నువ్వు ఎవరిని భయపెట్టినా ఎవరిని చేసినా, నిన్న కూడా మిస్ అయ్యి మా వేణునైతే నానా బూతు తిట్టాడు. నీ సంగతి చూస్తా, నీకు ఫార్టీ వన్ నోటీస్ ఇస్తా. ఏంది ఇచ్చేది ఫార్టీ వన్ నోటీస్? ఈ నేను చెప్పాను, నేను మాట్లాడిన తర్వాత ఏంది మా వేణుకి ఫార్టీ వన్ నోటీస్ ఇస్తామంట, ఏంది నువ్వు ఈ కథ? మాట్లాడింది నేను దగదత్తుగా, నాకివ్వు నాకివ్వు అబ్బా, ఏదైనా నేను పోతాను, నువ్వు అక్రమ కేసు పెట్టుకో. అసలు దొంగ చేతికి తాగాదు ఎమ్మెల్యే ఏంది ఇచ్చేది నాకు అర్థం కావడం లేదు నీ చేతికి. అసలు దొంగ నువ్వు, ప్రధాన పాత్రదారి. ఇప్పుడు నువ్వు నీ వల్లే ఇదంతా కూడా అక్కడ మనీ కాడ అడ్జస్ట్ కాక ఈరోజు సుభాన్ని చిక్కడం జరిగింది. కాకుండా చిక్కవుడు కాదు వాడు, ఎందుకంటే ఏదైనా మూడు గంటలకే నిద్రపోతాడు కాబట్టి గాలి కృష్ణారెడ్డి. నేను ఏడు ఎనిమిది అనుకుంటున్నా, మూడు గంటలకి కూడా అంట ఒకసారి ఒక రౌండ్. ఆ తర్వాత ఈ కథ మర్చిపోయా మర్చిపోయానికి ఆమె అన్నీ అమ్మేసి ఆ డబ్బు అన్నీ కూడా కట్టేసింది. తర్వాత తర్వాత ఒకరోజు మ్యారేజీ పోవాల్సి వచ్చిందంట. మ్యారేజీ పోయినప్పుడు బంగారం కాకపోతే మా ఆయన ఏమైనా డౌట్ వస్తుందేమో, మా ఆయనతో పోతున్నా కదా అని చెప్పి డూప్లికేట్ చేయించేసిందంట. డూప్లికేట్ చేయించి నా మ్యారేజ్ పోయింది, అబ్బా పని అబ్బా ఈరోజు మా ఆయనకి తెలియలేదు అని చెప్పి మగ అయ్యి బీరువా పెట్టింది. ఆయన ఏదో పంట పొలం వేసుకుని అప్పు అప్పు తెచ్చుకున్నా నా బంగారం వెతకకి కుదర షాప్లో పెడితే ఈ దొంగ దొంగ బంగారం కాదు ఇది, గోల్డ్ గోల్డ్ ఈ బంగారం కాదని చెప్పంట. అప్పుడు ఆయన వచ్చి అడిగితే అప్పుడు ఒప్పుకుందంట. అప్పుడు ఆయన గబో దిబ్బో గబో దిబ్బో అని కొట్టుకున్నాడని గాలి కృష్ణారెడ్డి ఈనాడుగా రాశారు. గాలి కృష్ణారెడ్డి, ఇది పేదవాళ్ళ సొమ్ము. గాలి కృష్ణారెడ్డి, నువ్వు ఆ విధంగా వంద కోట్లు నువ్వు సిఐ డిఎస్పి మీరు నొక్కేస్తే పాపం వారు ఏం కావాలి, వారు ఏం కావాలి చెప్పండి కృష్ణారెడ్డి గారు. మన ఈ అదే విధంగా మరి ఇంకోటి, నన్ను ఈరోజు బయలుదేరి వచ్చాను. ఈరోజు మేము ఒకటే కోరుతున్నాం, ఎవరైతే ఈ స్కీములో పేద ప్రజలు, డిపార్ట్మెంటు, పోలీసు డిపార్ట్మెంటు ఆఫీసర్స్ కొంతమంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇవందరూ కూడా ఈరోజు ఈ స్కీమ్స్లో విపరీతంగా డబ్బులు పెట్టున్నారు. కాకపోతే అన్అకౌంటెడ్ అన్అకౌంటెడ్ మనీ ఎక్కువ ఉంది. ఐదు పర్సెంట్ అకౌంటెడ్ ఉంటే అన్అకౌంటెడ్ దాదాపు తొంభై ఐదు పర్సెంట్ ఉందని నేను చెప్తున్నాను గట్టిగా. ఎందుకంటే ఎవరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అకౌంటెడ్గా పెట్టరు. ఎందుకంటే నా వాళ్ళ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. దాదాపు ఆ లిస్ట్ ఆ చినిపోయిన కాగితం వాళ్ళ నేమ్స్ నేను చెప్పకూడదు, ఎందుకంటే మరి వాళ్ళకి, ఎందుకంటే ఈ సిఐ గారు డిఎస్పీ గారు వాళ్ళందరినీ భయపించేస్తున్నారు. మీరు కానీ మీరు కానీ కంప్లైంట్ ఇచ్చినా, మీరు ఇంత అమౌంట్ పెట్టారని చెప్పినా మీ అమౌంట్ దేవుడికి మీ ఉద్యోగాలు పోతాయి, మీ ఉద్యోగాలు పోతాయి, మీ ఇష్టమని భయపెట్టేసి వాళ్ళు ఉన్నారు. వన్ టౌన్లో పదిహేను మంది ఉన్నారు, పదిహేను మంది. అదేవిధంగా టూ టౌన్లో పదహారు మంది ఉన్నారు, రూరల్లో పన్నెండు మంది ఉన్నారు, జగదంకు ఎనిమిది మంది ఉన్నారు, కొండాపు కొండాపురంలో పదకొండు మంది ఉన్నారు, ఉమెన్ పీసీస్ తొమ్మిది మంది ఉన్నారు. మొత్తం డెబ్బై ఒక్క మంది. మొత్తం పోలీసు డిపార్ట్మెంట్లో కావ్య కృష్ణారెడ్డి అంటే గావి కృష్ణారెడ్డి చెప్పినట్టు పోలీసు డిపార్ట్మెంట్లో ఎక్కువ పెట్టుబడి పెట్టారనే దాంట్లో ఎటువంటి ఆక్షేపణ లేదు. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంతమంది పెట్టారో ఇంకా చెప్పనే అవసరం లేదు. ఎందుకంటే ఎవరికైనా నెలకి నీకు పదహారు పర్సెంట్ దాకా వడ్డీ వస్తుందంటే ఇంకేం కావాలి వాళ్ళకి? ఆ విధంగా విపరీతంగా, అంటే ఎగ్జాంపుల్ ఎట్టబెట్టారంటే స్టేట్ అంతా కూడా ఎనిమిది వందల కోట్లు అంటున్నారు కదా, ఏంది కదంటే ఎవరు చెప్పాడు నీకు, నీ మీద కేసు ఇస్తా, నీకు ఫార్టీ వన్ నోటీస్ ఇస్తా, నీకు కట్టింది మొత్తం ముప్పై ఐదు కోట్లే, దాంట్లో పదిహేను కోట్లు రికవర్ చేసాం, దబాయిస్తాడు నన్ను, నన్ను దబాయిస్తాడు. ఒక బీజేపీ పట్టణాధ్యక్షుడు బ్రహ్మానందం, బ్రహ్మానందం చెప్పాడు ఏది, ఒక ఆయనకి సంబంధించిన వాళ్ళు ఒక నలభై ఐదు మంది ఆయన కాడికి వచ్చారంట, వారే ఐదు కోట్లు కట్టారంట.
వారు లబోదిబో అంటున్నారంట. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆ ఒక్క బ్యాచే ఐదు కోట్లు కడితే ఈయన ముప్పై ఐదు కోట్లు అని చెప్తాడు. అట్లా ఎంతమంది, వందల మంది, వేల మంది కట్టుంటారు. దాదాపు ఇది ఎనిమిది వందల కోట్ల స్కామ్. దీన్ని ఈ విధంగా ఎమ్మెల్యే ఈ ఇద్దరు, అదే వారితో పాటు కొంతమంది కలిసి ఏ విధంగా నొక్కేశారంటూ ఆ విధంగా నొక్కేశారు. అదేవిధంగా ఇది తెలిసి ఇది తెలిసి ఇదో ఇక్కడ రాశారు చూడండి, ఇల్లు నగలు తాకట్టు పెట్టేశారంట. పెద్ద చేప కోసం చిన్న చేపని ఎగేశారంట. ఫస్ట్ ఒక లక్ష కట్టించుకున్నది లక్షకి లక్ష ఇచ్చేసేది. తర్వాత ఆ లక్ష ఈ లక్ష ఇంక పక్కన వాడి వాడి కాడ వాడి ఫ్రెండ్స్ కాడ ఉండేది, ఈయన పెగం తాగిబొట్టు అన్నీ అమ్మేసి మొత్తం లక్షతో పాటు ఇంకొక ఐదు లక్షలు కట్టేది. ఆ విధంగా సొరచేపను పట్టేసేటవాడు. ఆ విధంగా మొత్తం చేసి ఇప్పుడు కావలో నా ఇట్లా పట్టుకున్నారు, కేసు పెట్టి జైల్లో ఉన్నారు అనగానే అటు కర్ణాటక నుంచి, ఇటు తెలంగాణ నుంచి, ఇటు కాకినాడ నుంచి అందరూ క్యూ ఎడ కట్టేశారు, క్యూ ఎడ కట్టేశారు. వాళ్ళకి ఇంకా పోలీసు ఆన్సర్ చెప్పగాక అయ్యో ఇదేంది ఇట్ అయిపోయింది అని వాళ్ళు ఇంకా టెన్షన్ పడిపోయారు. ఇంకా ఇంకేముంది అంతే కదా, ఇంకా ఆటోమేటిక్గా ఎమ్మెల్యే గారు ఏం చేస్తావు ఎట్ట చేస్తావు అంటే ఇంకా ఆయన చిన్నంగా తెలంగాణ పోలీసుకి ఉప్పు అందించి చిన్నంగా ఆడ పెట్టేసి అయ్యా మా కాడ ఆడబోండి అని ఇవి చెప్పేది కథ. నిజంగా ఎందుకంటే నాతో షటిల్ ఆడతాడు ఒక అబ్బాయి, నేను పేరు చెప్పను, సిఏ రాజేశ్వరరావు తెలుసు, డిఎస్పీకి తెలుసు, మా నాతో పాటు షటిల్ ఆడేవారు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. అతను దాదాపు కోటి రూపాయలు పైన కట్టాడు, క్యాష్ కట్టాడు. అది ఎట్టా కంప్లైంట్ ఇస్తారు, క్యాష్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, చెప్పుకోలేరు బయట ఉద్యోగస్తులు. ఈయన దబాయిస్తాడు సీఏ గారు ముప్పై ఐదు లక్షలు అకౌంట్లో ఉండింది అంతే. అకౌంట్లో ఉండేది ముప్పై లక్షలు అయితే ముప్పై ఐదు లక్షలు సారీ ముప్పై ఐదు కోట్లు అయితే అది ఫైవ్ పర్సెంట్, తొంభై ఐదు పర్సెంట్ ఏమైంది క్యాష్. పేదల సొమ్ము తింటే పురుగులు పట్టి చస్తారు.